మొక్కలు అద్భుతమైన జీవులు. అవి చిన్న విత్తనంగా జీవితం ప్రారంభిస్తాయి. విత్తనం పెద్ద మొక్కగా ఎలా ఎదుగుతుందో తెలుసుకుందాం. అది ఒక చిన్న విత్తనం నుంచి మొదలవుతుంది. ఆ విత్తనంలో చిన్న మొక్క ఎదగడానికి సిద్ధంగా ఉంటుంది. విత్తనాన్ని మట్టిలో నాటాక దానికి నీళ్లు పోస్తే ఆ విత్తనం మేల్కొంటుంది. మట్టి మొక్కకు మంచం లాంటిది, నీరు ఆహారం లాంటిది. విత్తనాన్ని చీల్చుకుని చిన్న వేర్లు మట్టిలోకి దిగుతాయి. ఆపై చిన్న ఆకుపచ్చ కొమ్మ పైన పూస్తుంది. దీన్ని మొక్క మొలకెత్తడం అంటారు. చిన్న మొలకకు ఆకులు పెరుగుతాయి. ఆకులు సూర్యకాంతిని పీల్చుకుని మొక్కకు ఆహారం తయారు చేయడానికి సహాయపడతాయి. మొక్కలు సూర్యకాంతిని, నీటిని మరియు కార్బన్ డయాక్సైడ్ను ఉపయోగించి గ్లూకోజ్, ఆహారం మరియు ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తాయి. దీనికోసం అవసరమైన క్లోరోఫిల్ అనే పచ్చరంగు పదార్థం ఆకుల్లో ఉంటుంది. ఈ ప్రక్రియ వల్ల మనకు ఆహారం మరియు ఆక్సిజన్ లభిస్తాయి. దీన్ని కిరణజన్య సంయోగక్రియ లేదా ఫోటోసింథసిస్ అని అంటారు. కొంతకాలం తర్వాత మొక్కకు పువ్వులు పూస్తాయి. కొన్ని పువ్వులు పండ్లుగా మారతాయి. ఆ పండ్లలో కొత్త విత్తనాలు ఉంటాయి. కొంచెం ప్రేమ మరియు శ్రద్ధ పెడితే మొక్కలు ఎత్తుగా, బలంగా ఎదిగి మనకు ఆహారం మరియు ఆక్సిజన్ ఇస్తాయి.